అందుకే వేదంలో ద్వైపం అని ఒక మాట ఉంది. ద్వైపం అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండు అంచెలలో తీసుకుంటుంది, ఒక అంచెలో ఇచ్చేస్తుంది. ఏనుగు చూడండి, అందుకే విఘ్నేశ్వరుడి యొక్క ముఖాన్ని సుముఖం అంటారు. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః. ఎందుకంత గొప్పవాడయ్యాడు అంటే పుచ్చుకోవాలంటే రెండంచెలు, తొండంతో పట్టుకుంటాడు, నోట్లో పెట్టుకుంటాడు. మనం చూడండి, మనుష్యులు చేత్తో పట్టుకుంటారు, నోట్లో పెట్టుకుంటారు. ఏదైనా తీసుకోవాలి అంటే రెండంచెలు, ఇచ్చేయాలంటే, ఒకరికి పెట్టాలంటే ఇంకా ఇంతకన్నా అదృష్టం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి నేను పెట్టుకోవాలి, నేను పెట్టుకున్నదేదో అదే నాకు పుణ్యంగా మారుతుంది అని వెంటనే అవకాశాన్ని ఉపయోగించుకుని పెట్టేస్తారు. ఏనుగు చూడండి, ఏదైనా ఇవ్వాలనుకుంటే తొండంతో ఇచ్చేస్తుంది, పుచ్చుకోవాలంటే తొండంతో పుచ్చుకుని నోట్లో పెట్టుకుంటుంది. ద్వైపం, పుచ్చుకుంటే రెండు మాటలు ఆలోచించి, ఇచ్చేస్తే రెండో ఆలోచన లేదు, ఒక తడవ ఇచ్చేస్తారు. ఆ ఇవ్వడానికి కారణం ఏదై ఉండాలి అంటే దయ. ఆ దయ మనసులో ఉన్నవాడు ఎంత ఇచ్చాడన్నది కాదు, ఎంత ప్రేమతో, ఎంత గౌరవంతో, ఏ సందర్భంలో ఇచ్చాడన్న దాన్ని బట్టి దాని విలువ పెరిగిపోతుంది. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న అంటారు. అన్నములను ఆశ్రయించి ప్రాణములు ఉంటాయి. అన్నమే లేక ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతున్నాడు అనుకోండి, ఆ సమయంలో మీరు పెట్టిన అన్నమేదో అది మరునాటి వరకు అతని ప్రాణములు నిలబెడుతుంది. అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి ప్రాణదానం చేసినటువంటి ఫలితం అన్నదానం చేసిన వాడికి దక్కుతోంది. పైగా ఆయన ఆ అన్నం తిని ఒక మంచి పని చేశాడు అనుకోండి, ఇప్పుడు ఆయన మంచి పని చేయడానికి కావలసిన బలం మీరు పెట్టిన అన్నంలోంచి వచ్చింది కాబట్టి మీకు కూడా ఆయన చేసిన మంచి పనిలోంచి ఫలితం వస్తుంది.